అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. గోమూత్రం, గోమయం, గోవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఈ ఐదింటిని కలిపి గోపంచకము అంటాము. గోపంచకం నిత్యం సేవించడం వలన అనేక పాపాలు నశిస్తాయి. అనేక యజ్ఞయాగాది క్రతువులలో అర్హత సంపాదించుకోవటానికి, మన పోయిన జన్మల కర్మ నశించిపోవడానికి గోపంచకాన్ని కుశోదకంతో కలిపి సేవిస్తారు. గోవు గడ్డిని తిని తీయని పాలను మనకు అందిస్తుంది. అలా అని దూడ తాగకుండా మనం తీసుకోకూడదు. దూడ తాగగా ఏమైనా మిగిలితే అవి మనం ముందుగా దేవుడి పూజలో వినియోగించి మిగిలితే అవి మాత్రమే పసిపిల్లలకు, వృద్ధులకు బలం కోసం వినియోగించుకోవాలి. గోమయంతో చేసిన పిడకలను మాత్రమే యజ్ఞయాగాదులలో వినియోగిస్తారు. దేశవాళీ ఆవు పేడ అంటే భారతీయ గోవు పేడని కలిపిన నీటిని మాత్రమే ఇంటి ముందు కల్లాపిగా చల్లుతారు. నిజానికి భారతీయ గోవుకు చాలా విశిష్టత ఉంది. ప్రపంచంలో ఉన్న అన్ని జాతులలోకి మన ఆవుకు ఉన్న గొప్ప శక్తి మరే ఇతర గోవుకు లేదు. ఆవు పేడ క్రిమి సంహారిణి, క్రిములను దరిచేరనీయదు, హాని కలిగించే కీటకాలను దూరంగా పంపేస్తుంది. దేశవాళీ ఆవు పేడ యొక్క వాసన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కాలంలో మనం రేడియేషన్లో బతుకుతున్నాం. అది మన మీద అనేక దుష్ప్రభావాలను చూపిస్తుంది. ఆవు పేడ రేడియేషన్కు పూర్తి వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఆవు పేడతో అలికిన ప్రాంతంలో రేడియోధార్మిక శక్తిని నిరోధిస్తుంది. ఇంటి పైభాగంలో ఆవు పేడతో అలికితే ఇంటి లోపలికి రేడియోధార్మికత ప్రవేశించదు. ఆవు పేడ యాంటీసెప్టిక్ లక్షణాలను కలిగి ఉంటుంది. అందుకే ఈనాటికి కొన్ని తెగల వారు బాలింతలకు జ్వరం వచ్చినప్పుడు చికిత్స కోసం ఆవు పేడనే వాడుతున్నారు. ఆవు పేడను నీటిలో కలిపి చల్లడం వలన ఇంటిలోనికి ఈగలు, దోమలు రావు. ఈ విశ్వంలో ఉన్న అన్ని జీవరాశులలో మలంలో చెడు పదార్థాలు ఉంటాయి, ఒక్క భారతీయ ఆవు పేడలో తప్ప. ఇన్ని విశిష్టతలు ఉన్నాయి కనుకే ఆవు పేడతో కల్లాపి చల్లుతారు హిందువులు. అంతేకాదు, ఆవు పేడతో ఇల్లు అలుకుతారు కూడా. భారతీయ గోవు యొక్క పేడకు ఇన్ని లక్షణములు ఉన్నాయి కాబట్టే లక్ష్మీదేవిని నువ్వు ఎక్కడుంటావు లక్ష్మి అని విష్ణుమూర్తి అడిగితే గోమయంలో ఉంటాను స్వామి అని జగన్మాత అన్నది. ఇది భారతీయులకు, హిందువులకు గొప్ప విషయం. వేరే దేశాల వారు గోవు మీద పరిశోధనలు చేసి వారు భారతీయ గోవు పేడ, గోమూత్రం మీద పేటెంట్ హక్కులను పొందారు. ఇలా వేరే దేశం వాళ్ళు పరిశోధిస్తేనే నమ్ముతారు మన భారతీయులు కూడా. మన దేశంలో, మన పురాణాల్లో ఉన్న ప్రతి ముఖ్యమైన విషయాన్ని పండితులు చెప్తే ఎవరు నమ్మరు. వేరే దేశాల వాళ్ళు మన దేశానికి వచ్చి పరిశోధించి పేటెంట్ హక్కులు పొంది చెప్తే అప్పుడు నమ్ముతారు. గోపూజ చేసిన తర్వాతనే యజ్ఞయాగాది క్రతువులు ప్రారంభిస్తారు.
గోవు సర్వదేవతా స్వరూపము. గోవును పూజించడం వల్ల పొందలేని సంపద లేదు. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే మనం గోవును గోమాత అని ప్రేమగా పిలుచుకుంటాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు. కృష్ణార్పణం.